హలో అండి, welcome to Hethvika Talks. మా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే gardening video అండి. చెట్లన్నీ పాడైపోయాయి అన్నమాట ఎండకి. సో వాడిపోయినవన్నీ కట్ చేసేస్తున్నాము. మేము కట్ చేస్తుంటే మా పాప చూడండి నేను చేస్తా అని తను ముందరకు వచ్చింది. తను అంత క్లీన్ చేస్తుందండి. ఎండకైతే పాడైపోయాయండి, వాడిపోయాయి అన్నమాట. చాలా బాధేస్తుంది. మా హస్బెండ్ అయితే ఎంతో ఇష్టంతో నాటించుకున్నాడండి ఈ చెట్లు. ఇది టూ మంత్స్ బ్యాక్ వీడియోనండి. పెడదామని వీడియో తీసుకున్నాను కానీ టైం కుదరలేదు పెట్టడానికి. సో ఇప్పుడు పెడుతున్నానండి. మా పాప చూడండి అన్నీ కట్ చేసేస్తుంది. తనకు అసలు సిజర్ పట్టుకోవడానికి కూడా రావడం లేదనమాట. కానీ పాపం ట్రై చేస్తుంది తను. మా చిన్నోడు కూడా మధ్య మధ్యలో రావడానికి చూస్తున్నాడు, కానీ మేము ఎక్కడ కత్తెర తెగుతుందోనని దూరం పెట్టేశామండి. చూడండి వెనుకలు ఉన్న చెట్లన్నీ పాడైపోయాయి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ ఇస్తే బాగుంటుందండి. వాళ్ళకు కూడా మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది. ఏదో కొత్తగా ట్రై చేస్తున్నాము అనే ఫీలింగ్ అనేది ఉంటుందండి, బోర్ కొట్టకుండా ఇంట్లో. మా పాపకు మేము అదే చేస్తున్నాం అనమాట. వద్దు అని చెప్తున్నా వస్తుంది. సో తన ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి తన ఇంట్రెస్ట్ని ఎందుకు వద్దనడము, తనకి కొంచెం యాక్టివ్గా ఉంటుంది, బాగుంటుందని మేమే ఇంకా అలో చేసామండి. మట్టి పట్టుకుంటే అప్పుడప్పుడు మంచిదండి పిల్లలు. ఏమంటే మనం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు అయితే నోట్లో పెట్టుకుంటారనమాట. ఇంకా మా చిన్నోడిని వదిలితే ఇంకా వాడు నీట్గా చేయడమేమో కానీ అన్నీ పీకి పందిరేస్తాడనమాట. మేము ఇక్కడ పిల్లల కోసం గ్రీన్ మ్యాట్ అనేది రెడీ చేసామండి. బాబు డెలివరీ అయ్యాక మా హస్బెండ్ సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. గ్రీన్ మ్యాట్ వేసేసి చెట్లు పెట్టి అంతా రెడీ చేసి మాకు వీడియో కాల్ చేశాడు. చూడండి ఇలా చేశాను మీకోసం అని. చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఇంకా పిల్లల కోసం ఇక్కడ వెనకలు కూర్చొని ఆడుకుంటారని ఫ్యాన్ కూడా పెట్టించాడండి వాళ్ళ కోసము. అన్నీ క్లీన్ చేసేసాక చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా నెక్స్ట్ ఏమైందంటే అండి, ట్రిప్కి వెళ్ళాల్సి వచ్చింది మే నెలలో. సో చెట్లు అనేది బయట పెట్టామన్నమాట. మా పనామెకు నీళ్లు పోయమని, ఆమె ఎక్కువ పోసిందో ఏమో చెట్లన్నీ చనిపోయాయి. చాలా అంటే చాలా బాధ వేసిందనమాట. మా హస్బెండ్ దాన్ని చూడలేక మళ్ళీ కుంపటంతా కుంపట్లో ఉన్న మట్టి అంతా పడేసి వాళ్ళకి ఇచ్చొచ్చాడనమాట నర్సరీ వాళ్ళకి, మొత్తం నీట్గా పెట్టించమని. సో ఇలాగ అన్నీ పెట్టించాడండి. తమలపాకు చెట్టు, ఇంకా షో చెట్లు అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్వన్నీ పెట్టించాడు. అమెజాన్లో ఇది ఆర్డర్ చేసాము చెట్ల కోసము స్టాండ్లు. అదే ఇక్కడ ఓపెన్ చేస్తున్నామండి. ముందు వేరే స్టాండ్స్ పెట్టామన్నమాట. బాగున్నాయి అవి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అవి కూడా నేను వీడియోలో చూపిస్తాను. అది సింగిల్ అండి, సర్కిల్ షేపు. ఇది రెక్టాంగిల్ షేపు, త్రీ పెట్టచ్చు.
బరువు కుంపటైనా కానీ బాగా నిలబడుతుందండి. బెండ్ అవ్వడము అలా ఏం లేదు, బాగుంది. మా చిన్నోడు చూడండి ఏకంగా చైరే తీసుకొని వచ్చాడు. మేమేదో పెద్ద పని చేస్తున్నట్టు వాడికి ఫీలింగ్ అనమాట. వాడు అన్బాక్సింగ్ చేస్తాడంట. వచ్చినాడు మా హస్బెండ్ దగ్గరికి. పార్సిల్స్ వస్తే ఎవరికైనా ఎగ్జైట్మెంట్ కదా అండి. చిన్న పిల్లలతో సహా ఏదో వచ్చింది గిఫ్ట్, ఏదో వచ్చింది గిఫ్ట్ అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ అనమాట. ఎంత ఇంట్రెస్టింగ్గా వచ్చి చూస్తారో ఏముందో అందులో అని. సేమ్ మా చిన్నోడు కూడా అంతే వచ్చి నిలబడుకున్నాడు ఏందో అని. చూడండి ఇలా ఉంటాయి, ఫోర్ వస్తాయి అనమాట. థౌజండ్ రూపీస్ అండి ఇవి ఫోర్, ఈచ్ టూ ఫిఫ్టీ పడినట్టు. చాలా బాగున్నాయండి, ప్యాకింగ్ కూడా బాగుంది, ఎక్కడే కానీ డ్యామేజ్ అనేది లేదు. మా వాడు చూడండి మా హస్బెండ్ కంటే ముందు ముందు వాడే అన్నీ చింపేస్తున్నాడు. ఇంకా వీటిపైన చెట్లు పెట్టి అంతా నీట్గా సెట్ చేయడమేనండి. మా హస్బెండ్ చూడండి వినాయకుడివి, ఇంకా బుద్ధునివి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కంపల్సరీగా తనకి ఏవైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకొని వస్తాడండి. ఇంట్లోకి కూడా తీసుకొని వచ్చాడనమాట. చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయండి ఇంట్లో. సో అవన్నీ అయిపోయాక నేను హోమ్ టూర్ కూడా చూపిస్తాను మా ఇల్లు ఎలా ఉంది అని. ఇంకా చామంతి చెట్లు ముందు తెప్పించింటే సీజన్ అయిపోయిందని మొత్తం అన్నీ వాడిపోయాయండి. సో నా కోసం మళ్ళీ చామంతి చెట్లు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ తెప్పించాడు మా హస్బెండ్. అన్నీ ఒకే కుంపట్లో పెట్టించాడు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. గ్రీన్ మ్యాట్ వేయలేదండి, వర్షాలు పడి మన్ను అంతా పడి గలీజ్ అయిపోతుందని. అదొక పెద్ద పని అండి అది క్లీన్ చేసుకోవడము. మార్నింగ్ ప్రశాంతంగా లేచి కాఫీ తీసుకొని ఇక్కడ కూర్చుంటే కాసేపు ఆ మైండ్ అంతా స్ట్రెస్ కానీ అంతా రిలీఫ్ అయిపోతుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మా చెట్లు ఎప్పటికీ ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. నీళ్ళు అనేది ఎక్కువ పోయకూడదు అనుకుంటున్నాము, నీళ్ళు ఎక్కువ పోసినా చనిపోతాయి అంటున్నారు. సో ఇంక నుంచి ఎక్కువ పోయామన్నమాట. మా gardening video మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.